ఇప్పటికే రెండు లెవెల్స్ టాస్క్లు పూర్తి అయిపోగా మూడో లెవెల్ టాస్క్ కోసం బిగ్ బాస్ హౌస్ మేట్స్కి అయితే డెసిజన్ వదిలేయడం జరిగింది. అయితే ఎవరు ఆడకుండా డ్రాప్ అవుతారనే విషయంపై డిస్కషన్ మొదలుపెట్టారు. ఇక అలా ఇమాన్యుల్ అయితే ఒక్క బుర్రతో నాలుగు పెట్టెల్ని ఎగరేద్దామని గట్టి ప్లానే వేస్తూ కనిపించేశాడు. ఇక సంజనాన్ని కంట్రోల్ చేస్తూ మ్యానిపులేట్ చేస్తూ ఇక అందరినీ లేపేసి తన గేమ్ ముందుకు వెళ్ళాలని అనుకున్నాడు. కానీ అక్కడ సంజన మాత్రం సంజనమ్మ దగ్గర బుర్ర వాడితే తన బుర్ర అంతకన్నా ఎక్కువగా వాడుతుంది కదా. ఇమాన్యుల్ నోటితో అనకపోయినా బుర్రతో ఆలోచించిన చేష్టలన్నింటినీ భరణి గారికి వెళ్ళి చెప్పేస్తూ భరణి గారు మిమ్మల్ని తీసేయాలని అనుకుంటున్నాడు ఇమాన్యుల్, నాకు చెప్పాడు అంటూ చెప్పేసింది. ఇక ఆ మాటలకి ఒక్కసారిగా భరణి ఫైర్ అయిపోయాడు. ఏంటి ఇమాన్యుల్ నువ్వేమనుకుంటున్నావు, నన్ను తీసేయాలనుకుంటున్నావా అంటూ రెచ్చిపోయాడు, చెలరేగిపోయాడు. ఆల్రెడీ మొదటి టాస్క్ నుండి ఇమాన్యుల్ పైన పీకల్లోతులో కోపంలో ఉన్న భరణి గారు ఇలా రివెంజ్ తీర్చుకోవడానికి సిద్ధమైపోయాడు. మరోవైపు తనుజ విషయంలో కూడా గట్టి ప్లాన్ వేస్తూ వచ్చేసాడు ఇమాన్యుల్. ఇలా మొత్తానికి అన్ని విధాలుగా బుసగొట్టే పాములు అయితే ఇరుక్కుపోయాడనే చెప్పాలి. మైండ్ గేమ్ ఆడుతున్న కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారో అంటే అందులో ఇమాన్యుల్ ముందుంటాడు. కామెడీ కామెడీ చేస్తూనే మైండ్ గేమ్ ఆడుతూ మనుషుల్ని మ్యానిపులేట్ చేస్తూ ముందుకు సాగుతూ వస్తున్నాడు. మొత్తానికి అయితే సంజన చేష్టల వల్ల ఈ విధంగా భరణి ఇమాన్యుల్ మధ్యన పెద్ద ఫైటే జరిగింది హౌస్లో.